హాయ్ అండి, దోసకాయ కర్రీ చేస్తున్నాను. పైన తోలంతా నీట్గా తీసేసుకొని లోపటి పిక్కలు కూడా తీసేసుకోవాలి. చేదుగా ఉన్నది లేనిది కొంచెం నోట్లో పెట్టి కొరికి చూడండి. చేదుగా ఉంటే తీసేయండి, చేదు లేకపోతే వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ జార్లో ఒక మూడు టమాటాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు. రోటీ అయినా రైస్ అయినా చాలా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, మీకు పులుపు ఇష్టం లేకపోతే ఒట్టి దోసకాయతో కూడా వండుకోవచ్చు కూర. టమాటా వేసాను, టమాటా బదులుగా పెరుగు కూడా వేసి వండొచ్చు, చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు, మీరు ఎంత కారం తింటే అంత కారము, కొద్దిగా రాళ్ళుప్పు. ఈ దోసకాయ పచ్చిది కూడా తీసుకోవచ్చు. డైట్లో ఉన్న వాళ్ళైతే పచ్చిదే నమిలితే ఆరోగ్యానికి చాలా మంచిదండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. ఆ రుబ్బుకున్న టమాటా పేస్ట్ వేసుకొని కొద్దిగా రాళ్ళు వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. మూత పెట్టి రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే స్టవ్ మీడియంలో పెట్టి సరిపోతుంది. త్వరగా ఉడికిపోతుంది. కుక్కర్లో ఏ కర్రీ చేసినా సరే మనకి గ్యాస్ అనేది ఆదా అండి, సేవ్ అవుతుంది గ్యాసు. ఎందుకంటే త్వరగా అయిపోతుంది. అదే మనం కళాయిలో కానీ తపెల్లో కానీ చేస్తే కాస్త ఎక్కువ టైం పడుతుంది. స్టవ్ మీడియంలో పెట్టి రెండు విజిల్ వచ్చాక కింద దించేసుకొని కుక్కర్ చల్లగా అయిన తర్వాత మాత్రమే మూత ఓపెన్ చేస్తే మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. చాలామందికి ఆయిల్ పైన కనిపిస్తేనే ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళు కుక్కర్లో కానీ తపేల్లో కానీ చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేసినట్లయితే చక్కగా ఆయిల్ అంతా పైన కనిపిస్తుందండి. చూసారు కదా, గ్రేవీ చాలా, మనం టమాటా పేస్ట్ చేసేసుకున్నాం కాబట్టి గ్రేవీ చాలా ఎక్కువగా ఉంది. మనం రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేనైతే రైస్లోకి చేశాను. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, చాలా చాలా బాగుంది.